అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లో సేల్కున్నటువంటి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి బిల్డింగ్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఇది నేషనల్ హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ టీక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసేస్తారు. ఇదంతా హాల్ అయితే మీరు చూస్తున్నారు. కబోర్డ్ వర్క్స్తో సహా కంప్లీట్గా ఈ హౌస్ అయితే సే సేల్ చేస్తున్నారు. మీకు ఇంకా వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఒక సెవెంటీ పర్సెంటేజ్ అయితే అయ్యింది. మిగిలిన వర్క్ కూడా చేసిస్తారండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు అయితే ఉంది. ఈ హౌసు అరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్ అండి. ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. మూడు గదులు అయితే ఉంటాయి. వరుసగా మూడు గదులు ఉంటాయి. ఒక హాలు, బెడ్రూము, కిచెను. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ వచ్చి మీకు సుమారుగా ఒక ముప్పై ఐదు లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ కండ్రిక కండ్రిక రింగ్ దగ్గర ఈ హౌస్ అయితే సేల్కుంది. మీరు చూస్తున్నారు బ్యాక్ సైడ్ అటాచ్డ్ బాత్రూము. ఇది సందు కూడా ఇచ్చారండి. ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ చెప్తానండి. అరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ కాస్ట్ అయితే కనుక నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసిస్తారు. మిగిలిన వర్క్ మొత్తం చేసిస్తారు. బ్యాంకు లోన్ వస్తుంది. ముప్పై ఐదు లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి చూడండి. పైకి కూడా ప్లాన్ ఉంది. Only ground floor.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.